ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలర, నిన్నటి కథాభాగాన్ని ముగించుకుంటూ కూపఃకాలోదకో నామ జరావ్యాధి విఘాతకృత్ యదీయ జలపానేన మాతస్తన్యం అపానవాన్ అని చెప్పుకున్నాం. ఏ వృద్ధకాల కూపము కాశీలో ఉన్నదో ఆ కూపములోని నీరు త్రాగితే ముసలితనము రాదు, దీర్ఘవ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది అని చెప్పుకున్నాం. అంతేకాకుండా ఈ దేహ త్యాగ అనంతరం ఇంకా అమ్మ దగ్గర పాలు తాగవలసినటువంటి అవసరం లేదట. అదేమిటండి, మళ్ళీ ఈ జన్మ అయిపోయిన తర్వాత ఇంకా ఏదో ఒక జన్మ ఎత్తుతాం కదా. ఈ వృద్ధకాల కూపంలో నీరు ఈ జన్మలో తాగితే వచ్చే జన్మలో అమ్మ దగ్గర పాలు తాగకుండా ఆవు పాలు తాగి బతకాల? ఆవు పాలు కూడా దొరకకపోతే డబ్బా పాలు తాగి మనం పెరిగి పెద్దవాళ్ళం అవుతామా అని అడగండి. ఎందుకంటే ఇక్కడ మాతస్థన్యం అపానవాన్ అంటే ఇంకా నువ్వు ఏ జన్మ ఎత్తవలసినటువంటి అవసరం లేకుండా, ఎందుకంటే ఏ జన్మ ఎత్తినా ఆవు తల్లి దగ్గర పాలు తాగ బతకవలసిందే కదా, జంతువు ఏ జంతువైనా సరే. అందువల్ల ఇంకా ఏ జన్మ ఎత్తవలసినటువంటి అవసరం లేకుండా శాశ్వత కైవల్యం దొరుకుతుంది అని అర్థం. అంత పవిత్రమైనది ఈ కూపజలం. ఇప్పటికీ కూడా ఆ కూపం దగ్గరికి మనం వెళితే అక్కడ ఉన్నటువంటి జలాన్ని మనకి ఇస్తారు. దాన్ని తీర్థంగా మనం స్వీకరించాలి. ఆ జలమహిమను వర్ణిస్తూ కృతకూపోదకో స్నానః కృతైతర్లింగ పూజనః వర్షేణ సిద్ధిమాప్నోతి మనోభివిషతాన్నరః. ఈ వృద్ధకాళేశ్వర లింగం దగ్గర ఆ ఉన్నటువంటి కూపంలో స్నానం చేస్తే, ఒక సంవత్సరం పాటు కానీ స్నానం చేస్తేట వాడి కోరిక 100కి 100 పాళ్ళు తీరుతుందిట. ఇప్పటికీ కూడా ఆ నీటికి రోగనిరోధక శక్తి ఎలా ఉంది అని పరీక్ష చేయడానికి అనేక దేశాల వాళ్ళు ఈ నీటిని బాటిల్స్లో తీసుకెళ్తున్నారు, పరిశోధనలు చేస్తున్నారు. కానీ రహస్యం అంతు చిక్కటం లేదు. అది విశ్వేశ్వరుడి యొక్క మహిమ. కాశీకి వెళ్ళి రావడం అంటే కేవలం భౌతికమైనటువంటి కాశీకి ఏదో అలా వెళ్ళి వచ్చేయడం కాదు. కాశీకి వెళ్ళేవారు ఎలా వెళ్ళాలి అంటే కాశీఖండం విన్న తర్వాత కాశీకి వెళ్ళాలండి. ఏ క్షేత్రానికి వెళ్ళాలన్నా సరే నిజానికి ఆ క్షేత్రానికి సంబంధించినటువంటి మహిమను తెలుసుకున్న తర్వాత ఆ క్షేత్రానికి కానీ వెళితే ఆ క్షేత్రానికి సంబంధించినటువంటి దివ్యమైనటువంటి అనుభూతిని మనం పొందుతాం. అలా కాకుండా ఏదో కాశీపట్నం చూడరబాబు చూడరబాబు అని చూసి వస్తే ఆ అనుభూతి ఎలా వస్తుంది చెప్పండి. ఇంతకీ ఇంత చెప్పుకున్నాం కదా, ఈ వృద్ధకాళేశ్వర లింగం ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది అంటే ఉత్తరే కృత్తివాసస్య వారణస్యాం ప్రయత్నతః వృద్ధకాళేశ్వరం లింగం ద్రష్టవ్యం సిద్ధికాముకైః. కార్యసిద్ధి కోరుకునేటటువంటి వారు కాశీక్షేత్రానికి వెళ్ళి కృత్తివాసేశ్వర లింగం అని చాలా ప్రసిద్ధి చెందినటువంటి లింగం ఒకటి ఉంది. మృత్యుంజయ మహాదేవుడు అని ప్రసిద్ధమైనటువంటి శివలింగం ఒకటి ఉంది. దాని సమీపంలోనే ప్రస్తుతం దారానగర్ అంటారు, అక్కడ ఈ వృద్ధకాళేశ్వర లింగము, ఈ కుండము రెండు కూడా ఉన్నాయి. ఒకవేళ ఇంకా ఇప్పుడు నా వయస్సు పైబడిపోయిందండి, లేదా నా శరీరం సహకరించడం లేదండి, నేను ఇంకా కాశీకి వెళ్ళలేను, ఆ కూప ఉదకాన్ని నేను స్నానం చేయలేను, దాన్ని తీర్థంగా స్వీకరించలేను, ఈ వృద్ధకాళేశ్వర శివలింగ దర్శనము నాకు కాదు, మరిప్పుడు నా గతి ఏం కావాలి అంటే వ్యాస భగవానుడు నిజంగా ఎంత మంచి ఉపాయాలు చెప్తాడో చూడండి. మహాకాళ మహాకాళ మహాకాళేతి కీర్తనాత్ శతధాముచ్యతే పాపైః నాత్ర కార్య విచారణాత్. మహాకాళ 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 అని ఒక 3 సార్లు ఉచ్చరిస్తే చాలట పాపాలన్నీ తొలగిపోతాయి. వ్యాస భగవానుడు తప్ప ఇంకా ఇంతకన్నా ఉపాయం చెప్పేవాళ్ళు ఎవరున్నారు చెప్పండి. సరే, ఇది ఇంతలో ఆయనకి వృద్ధాప్యం పోయింది. వచ్చినటువంటి తపోధనుడికి, వృద్ధ తాపస వేషంలో వచ్చినటువంటి విశ్వనాథుడికి ఇంతలో ఏమైంది, వెళ్ళి ఆయన అక్కడ ప్రతిష్ఠించినటువంటి వృద్ధకాళేశ్వర శివలింగంలో లయమైపోయాడు. అందరూ ఆశ్చర్యకరంగా చూశారు. ఈ కథంతా కూడా విష్ణుదూతలు శివశర్మకే చెప్పారు. నాయనా శివశర్మ, ఇలా జరుగుతుందయ్యా, ప్రస్తుతం నువ్వు వైకుంఠానికి వస్తున్నావు అని చెప్పారు. ఇప్పుడు విమానంలో వైకుంఠానికి వెళుతున్నటువంటి ఆ శివశర్మ రాజుగా పుట్టి ఆ జన్మలో శివపూజ విశేషంగా చేసి ఆ పుణ్యం వల్ల రాజదంపతులిద్దరూ కూడా వారి చివరి రోజుల్లో కాశీకి వెళ్ళారట. చివరి రోజుల్లో కొడుక్కి రాజ్యాభిషేకం చేసి ఈ వృద్ధకాల మహారాజు గారు కాశీకి వెళ్ళాడు. కాశీలో నిరంతరం శివుణ్ణి పూజించి శివనామస్మరణ చేసి ఆ మహాపుణ్యంతో తర్వాత అక్కడ కాశీ మరణం సంభవించినటువంటి వాడై శాశ్వతమైనటువంటి మోక్షాన్ని పొందాడు. ఈ విధంగా ఆ తాపస వేషంలో వచ్చినటువంటి ఆ విశ్వనాథుడు గత జన్మలోని ఆ శివశర్మ వృద్ధకాలుడిగా మారి శివుణ్ణి ఉపాసన చేసి కాశీక్షేత్రానికి వచ్చి కాశీలో శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి ఆ లింగానికి సాక్షాత్తు విశ్వేశ్వరుడే వృద్ధకాళేశ్వర లింగము అని పేరు పెట్టినటువంటి తరుణంలో విశ్వనాథుడు తపోమూర్తిగా వచ్చి చెప్పినటువంటి ఆ మాటలు విన్నావటే లోపాముద్ర, భారతదేశంలో మోక్షాన్ని ఇచ్చేటటువంటి దివ్యక్షేత్రములు ఎన్నో ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా కాశీలో జన్మనిచ్చేందుకు ఉపయోగపడతాయి తప్ప సాక్షాత్తుగా మోక్షాన్ని ఇచ్చేటటువంటి ఏవీ లేవే. అందుకని ఈ కాశీని వదిలిపెట్టినందుకు నాకింత దుఃఖంగా ఉందే, పిచ్చివాణ్ణి అయిపోతున్నానే. కాశీక్షేత్ర సన్యాసాన్ని తీసుకున్న తర్వాత ఈ దేవతలు వచ్చి నాకు ఈ ఉపద్రవాన్ని కలిగింపజేశారు, అందుకని కాశీని వదిలిపెట్టాలి అంటే నేను చాలా బాధపడుతున్నానే లోపాముద్ర అని ఈ శివశర్మ ఉప ఆఖ్యానం అంతా చెప్పి ఆవిడ ఏమడిగింది, ఎందుకు బాధపడుతున్నావయ్యా, శ్రీశైల శిఖరం దృష్టా పునర్జన్మన విద్యతే అన్నావు కదా అన్న మాటకి ఇంత పెద్ద సమాధానం చెప్పవలసి వచ్చింది అగస్త్య మహర్షి. సరే అంటే ఆవిడన్నది అంటే ఇంతలాగా ఈ శివశర్మ తర్వాత జన్మలో వృద్ధకాలుడిగా కాశీక్షేత్రానికి వచ్చి ఈ రకంగా మోక్షం పొందాడు అని ఇంత చెప్పుకుని వచ్చాడు. అర్థమయ్యిందిటే అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆవిడ ఒక్కసారి ఆవిడ కూడా కళ్ళు చెమర్చాయి. ఎంత పెద్ద సమాధానం చెప్పాడో చూడండి. అర్థమయ్యిందే లోపాముద్ర, నీ ప్రశ్నకి సమాధానం దొరికిందటే అని అడిగితే ఆవిడికి విషయం అర్థమైంది. మహర్షికి నమస్కారం చేసింది. ఒకసారి నమస్కారం చేసి, ఏమండి మిమ్మల్ని కానీ ఒకవేళ ఆక్షేపించి ఉండి ఉంటే నన్ను క్షమించండి అంది. ఆయన ఒక్కసారి ఆవిడ వైపు చూసి ఒక నవ్వు నవ్వి, చిన్న చిరునవ్వు నవ్వి, ఏమే నువ్వు నాకు అర్ధాంగివి కదే, అంటే నాలో సగభాగానివి కదటే, మనలో మనకి క్షమాపణలు ఎందుకు లేవే అని ఈ కాశీ పరమ పవిత్రమైంది, అక్కడికి వెళ్ళిన తర్వాత కాశీక్షేత్రాన్ని వదలకూడదు. అందుకని నేను సంకల్పం చేసి కాశీ సన్యాసం చేసిన తర్వాత నాకు ఈ పరిస్థితి ఏర్పడింది. ఇలా జరగడానికి కారణం కాశీని వదిలిపెట్టి వచ్చేయడానికి కారణం దేవతలు అని మాత్రం నేను నిందించనే లోపాముద్ర. ఏ జన్మలో చేసిన పాపమో నన్ను ఈ జన్మలో వెంటాడి ఆ కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోకుండా చేసిందే, పవిత్ర గంగానదీ స్నానాన్ని దూరం చేసింది, ఆ డుంఢి గణపతి నాపై కరుణను చూపించకుండా చేసింది. ఇది నేను ఏ జన్మలో చేసుకున్నటువంటి పాపమో అని పాపం కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని భోరున ఏడుస్తూ లోపాముద్రతో కూడి ఆ శ్రీశైల క్షేత్రం నుంచి మన కుమారస్వామి ఉన్నటువంటి ఆ స్వామిమల కొండకి లోపాముద్ర సహితంగా అగస్త్య మహర్షి ప్రయాణం చేస్తున్నారు అనేటటువంటి సంఘటన దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి నుంచి ఇంకా కుమారస్వామి చెప్పినటువంటి కాశీక్షేత్ర మహిమ మనకు వినేటటువంటి పరమాద్భుతమైనటువంటి అదృష్టం దొరుకుతుంది. స్కందుడే స్వయంగా చెప్పినటువంటి పురాణం కాబట్టి దీనికి స్కంద పురాణం అని పేరు వచ్చింది. స్కందుడు ఇంకా రేపటి నుంచి అగస్త్య మహర్షికి చెప్తూ ఉంటే మనందరం కూడా శ్రద్ధగా వినేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.